అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి వార్తలు, వాటిలోని వాస్తవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా headlines అన్ని చూద్దాం ఒకసారి. ఈనాడులో వచ్చినటువంటి headlines: కీలక శాఖలు భాజపాకే, రాజ్నాథ్, అమిత్ షా, నిర్మలా జైశంకర్లకు పాత శాఖలే కేటాయింపు. మూడు పత్రికల్లో కూడా మెయిన్ బ్యానర్ వార్తగా ఇదే వచ్చిందండి. రాజ్నాథ్, అమిత్ షా, నిర్మలా జైశంకర్లకు పాత శాఖలే కేటాయింపు, మొత్తం పన్నెండు మందికి యథాతథం. నడ్డాకు వైద్య ఆరోగ్యం, కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, రామ్మోహన్ నాయుడికి పౌర విమానయానం, పెమ్మసానికి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖలు, శ్రీనివాసవర్మకు ఉక్కు భారీ పరిశ్రమలు, బండి సంజయ్కు హోంశాఖ. వీళ్ళంతా సహాయ మంత్రులండి. క్యాబినెట్ అక్కడ భాజపా క్యాబినెట్ అనమాట. భోగాపురానికి రెక్కలు, విజయవాడ విమానాశ్రయానికి విమానాశ్రయానికి మహర్దశ, సమీకృత టెర్మినల్ పూర్తికి అవకాశం, రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ దక్కడంతో ఆశలు, తెలుగు మంత్రుల చేతుల్లో విశాఖ, బయ్యారం, కడప ఉక్కు పరిశ్రమల భవిష్యత్తు. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసనపల్లి వద్ద చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి సోమవారం రాత్రి పది గంటలకు సిద్ధమైన ప్రధాన వేదిక. మంత్రివర్గ కూర్పుపై ఉత్కంఠ, జనసేనకు నాలుగు, భాజపాకు రెండు, పవన్ కళ్యాణ్కు డిప్పీ డిప్యూటీ సీఎం ఖాయమే. దాదాపు కొలిక్కి వచ్చిన చంద్రబాబు కసరత్తు. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం మంత్రివర్గ కూర్పు కోసం, అంటే మంత్రులు మంత్రిత్వ శాఖల కోసం కసరత్తు చేశారని దాదాపు పూర్తయింది. అందులో పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉంది. గ్రహణం వీడి అమరావతి ధగధగలు. రాజధాని అమరావతి ప్రాంతంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. మొన్నటి వరకు రాత్రులు చీకటిమయంగా ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డు నేడు విద్యుత్తు వెలుగులతో కలకల్లాడుతోంది. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుంచి రాయపూడి వరకు ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డు తొమ్మిది కిలోమీటర్ల మేర విద్యుత్ స్తంభాల పవరు పునరుద్ధరణ పనులను అధికారులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. నవతరానికి మార్గదర్శి మార్గదర్శి గురించి రాశారండి. మారణాయుధాలతో దాడులకు తెగబడిన నామమాత్రపు సెక్షన్లే. ఈవీఎంలు ధ్వంసం చేసింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. గుర్తు తెలియని వ్యక్తులు కారణమంటూ ఫిర్యాదు. హింసాత్మక ఘటనలో కేసులు నమోదు, దర్యాప్తులో పోలీసుల నిర్లక్ష్యం. పోలింగ్ వేళ హింసాత్మక హింసాత్మక ఘటనలపై సిట్ తుది నివేదిక. అంటే ఏదో తూతూ మంత్రంగానే సిట్ నివేదిక ఇచ్చింది అన్నట్లుగా రాశారని, అంతకుమించి ఏం లేదు. పిన్నెల్లి ధ్వంసం చేసినా సరే అక్కడ ధ్వంసం చేయలేదు, హింసాత్మక ఘటనలు ఏం జరగలేదు అన్నట్లుగానే చిన్న చిన్న సెక్షన్లే పెట్టారంట.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం. తెలంగాణ, కర్ణాటకలో పరిశీలించిన అధికారులు సమగ్ర వివరణలతో నివేదిక. పింఛన్ల పెంపుకై కసరత్తు. ఏప్రిల్ నుంచి లెక్క కట్టి ఇస్తామని హామీ. ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు జూలై ఒకటిన పంపిణీకి చర్యలు. ఇంకా పేట్రేగిపోతున్న వైకాపా మూకలు, అధికారం కోల్పోయి అదే హింసకాండ. ఆరు రోజుల్లో ఇద్దరు తెదేపా కార్యకర్తల హత్య, తిరిగి దొంగే దొంగ దొంగ అన్నట్లుగా పెడబొబ్బలు. అంతేనండి, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే రాష్ట్రంలో వాళ్ళే హింసాత్మక ఘటనలకు పాల్పడతారు, వాళ్ళే దాడులకు పాల్పడతారు, రెచ్చగొట్టే చర్యలు చేస్తారు. మరి వాళ్ళు కొడుతుంటే వీళ్ళు సైలెంట్గా ఉండరు కదండి, వీళ్ళు రెచ్చిపోతారు. తర్వాత ఏం జరుగుతుంది, దొంగ దొంగ అని చెప్పి ఈ వైకాపా మోకలు ఎవరైతే పేట్రేగిపోతున్నారో వీళ్ళంతా కూడా వీళ్ళని తిరిగి దాడులు చేస్తున్నారు, పచ్చమంద, ఈ రకమైనటువంటి కామెంట్లు అనమాట. ప్రజల్లో వ్యతిరేకతను పసిగట్టలేకపోయాం. గడప గడపకు తిరిగినప్పుడు ప్రచారంలోనూ కనిపించలేదు. జగన్తో కూటమి పాలైన నేతలు సారీ ఓటమి పాలైన నేతలు కార్యకర్తలకు అండగా నిలవాలన్న వైకాపా అధ్యక్షుడు పసిగట్టలేకపోయారంట. గడప గడపకి వెళ్తుంటే అందరూ కూడా తిరగబడినట్టు మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. వీళ్ళు అబ అబద్ధపు ప్రచారాల్లో బతికారు ముందు. ఏంటి మా ప్రభుత్వం బాగుంది, మేము చేస్తున్నాం, మేము నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసాం, ఈ భ్రమలో ఉండిపోయారు. జనాలను కూడా అదే భ్రమలో ఉంచాలని చెప్పి చూశారు. కానీ జనాలు పిచ్చోళ్ళ. మంత్రులు శాఖలు ఇక్కడ ఇచ్చారండి, క్యాబినెట్ మంత్రుల సంగతి, సహాయ మంత్రులు ఎవరు, ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ చాలా టైం తీసుకుంటుంది, ఇంకొక వీడియోలో చేద్దాం మంత్రిత్వ శాఖల గురించి. భోగాపురానికి రెక్కలు, విజయవాడ ఎయిర్పోర్ట్లో సమీకృత టెర్మినల్ పూర్తికి అవకాశం, రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖతో ఆశలు, తెలుగు మంత్రుల చేతుల్లో విశాఖ, బయ్యారం, కడప ఉక్కు పరిశ్రమల భవిష్యత్తు, దాని గురించి రాశారు. కీలక శాఖలన్నీ భాజపాకేల్ని తీసుకో తెలుగు రాష్ట్రాలకు పేరు తీసుకొచ్చేలా పనిచేస్తా, కిషన్ రెడ్డి, బొగ్గు గనుల శాఖ మంత్రి. ఇంకా పేటరేగిపోతున్న వైకాపా మోకలు. ఓకే. మొక్కు తీర్చుకున్న పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి ముందే నూకాలమ్మ దర్శనం. అంతకుముందు ప్రచారానికి ముందు కూడా నూకాలమ్మ తల్లి దర్శనం చేసుకొని మొక్కు మొక్కు మొక్కుకొని వచ్చారంటండి పవన్ కళ్యాణ్ గారు. ఆ మొక్కు అయితే తీర్చుకున్నారు.
ఇప్పుడు సాక్షిలో headlines ఏందో చూద్దాం. ఈనాడులో అయిపోయినాయి. ఒకరోజు వాయిదా, పాఠశాల పునఃప్రారంభం. అంటే పన్నెండో తారీఖు జరగాల్సినటువంటి పాఠశాలల పునఃప్రారంభం అన్నమాట. అంటే పా స్కూళ్ళు తెరవాల్సినటువంటి పన్నెండో తారీఖు ఓపెన్ అవ్వాల్సి ఉండగా పదమూడో తారీఖు వాయిదా వేశారు. ఎందుకంటే టీచర్లు అందరూ కూడా మేము చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం ఏదైతే ఉందో ఆ ప్రమాణ స్వీకారానికి మేము హాజరవ్వాలి అని విద్యాశాఖకు లేఖలు రాస్తే, సరే విద్యాశాఖ కూడా ఏం చేసిందంటే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వెళ్ళాలి కదా, ఓకే కానివ్వండి అన్నట్లుగా పర్మిషన్ ఇచ్చింది. పదమూడో తారీఖుకి వాయిదా వేసింది స్కూల్ రీఓపెన్కి. పరాకాష్ఠకు విధ్వంసకాండ, రెచ్చిపోయి దాడులు చేస్తున్న టీడీపీ నేతలు కార్యకర్తలు. ఏ తప్పు చేయకపోయినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే టార్గెట్. ఇకపై ప్రభుత్వ కార్యాలయాలపై కొనసాగుతున్న దాడులు ఇదేమని ప్రశ్నిస్తే హత్యాయత్నాలు, కిడ్నాప్లు, చితకబాది బలవంతంగా క్షమాపణలు చెప్పిస్తున్న వైనం, వర్సిటీ వీసీ పీసీలపై దౌర్జన్యం, బలవంతంగా విగ్రహాల తొలగింపు, చంద్రబాబు లోకేష్ల లక్ష్యం ఆటవిక రాజ్యం. వీరిద్దరి కనుసరిగా కనుసైగ మేరకే కవ్వింపులు, ఆపై గొడవలు, ఘర్షణలన్నింటినీ సినిమాగా చూస్తున్న పోలీసులు. ఎవరిది వాళ్ళకే తగులుద్దంటే ఇలాగే ఉంటుందిరా బాబు. కీలక శాఖలన్నీ బీజేపీకే. బో సాక్షిలో కూడా వేశారండి. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, జనసేనకు మరో నాలుగు మంత్రి పదవులు, కూర్పుపై కసరత్తు చేస్తున్న చంద్రబాబు, నేడు టీడీఎల్పీ సమావేశం, బీజేపీకి రెండో పదవిపై సందిగ్ధం. వైఎస్ జగన్ను కలిసిన వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు, ఏదో కుట్ర పన్నుతోనే ఉంటారు వీళ్ళు. నేడు రాయలసీమలో భారీ వర్షాలు, రేపు ఎల్లుండి కోస్తాంధ్రకు తేలికపాటి వానలు. జగనన్న లేఅవుట్లోని ఇల్లు ధ్వంసం. అసలు అక్కడ కడితే కదరా స్వామి ఇల్లు ధ్వంసం అంటానికి, కట్టకుండా ఇటుకలు అవన్నీ ఉన్న వాటిని ధ్వంసం చేశారని చెప్తారు పిచ్చేదవల్లారా. రేషన్ పంపిణీ వాహనంపై దాడి, చేతనైతే మంచి చేయండి. టీడీపీకి మాజీ ఎమ్మెల్యే గడికోట హితవు, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం దారుణం, పోలీసుల ఉదాసీన వైఖరే కారణం, హోదా సాధనకు ఇదే సమయం, ఇందుకు మేం కూడా పద్ మద్దతిస్తాం. ఏమయ్యా పిచ్చ పిల్లయ్యా, పిచ్చ ఎదవ దరిద్రుడా, అక్కడ ప్రజావేదిక కూల్చేస్తుంటే మొదటి రోజే మరి అది దారుణం అనిపించలేదా నీకు? కక్షతోటి ప్రజావేదిక కూల్చేస్తే నిర్మాణంలో మొత్తం పూర్తి చేయవలసినటువంటి ప్రభుత్వం అమరావతిని అలా గాలికి వదిలేస్తే నీకు కక్ష కక్షపూర్తి చర్య నీకు ఏమనిపించలేదా ధ్వంసం అని? పెచ్చదవని.
సన్ఫ్లవర్ సలసల, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్. ఘాటెక్కిన ఉల్లి. ఇదండి సాక్షిలో వచ్చినటువంటి headlines. ఇంకా ఏబిఎన్లో ఏమొచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడైతే శిష్ట్లా లోహిత్ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు వేశారు. గనుల శాఖలో తోడేళ్ల దందా, భారీగా నిధుల దారి మళ్లింపు, ఎన్నికలకు నెల ముందు గోల్మాల్, ప్రైవేట్ ఖాతాకు డిపాజిట్ సొమ్ము, అక్కడి నుంచి అధికారుల జేబుల్లోకి, కాంట్రాక్టర్ ఫిర్యాదులో వెలుగులోకి వచ్చి వెలుగులోకి తప్పించుకునేందుకు అక్రమార్కుల కుట్ర, జగన్ వద్ద పనిచేసిన ఓ అధికారి అండ. అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై కేసులు, విచారణలో పెద్దల పేర్లు చెప్పినా కాపాడేందుకు పోలీసుల ప్రయత్నం, రికవరీ సొమ్ము జమ చేసేందుకు హడావుడిగా సిఎఫ్ఎంఎస్లో ఓ ఖాతా, నోట్ ఫైల్ లేకుండానే నిర్ణయం, విషయం తెలిసి వెంకటరెడ్డిపై సర్కారు వేటు, గనుల శాఖ రెండు రెండు కార్యాలయాలు సీజ్. క్వార్ట్జ్లో పన్నెండు వందల కోట్ల దోపిడీ అంట. ధర్మారెడ్డికి సెలవు, నేటి నుంచి వారం పాటు మంజూరు, రాష్ట్రంలో అందుబాటులో ఉండాలని షరతు, పన్నెండున బాబు గారు రాక నేపథ్యంలోనే నిర్ణయం, తిరుపతి కేఈఓకు మరొక బాధ్యతలు. బాబు క్యాబినెట్ కూర్పుపై ఉత్కంఠ, జే బ్రాండ్లకు చెక్, తొక్కేసిన బ్రాండ్లు వచ్చేస్తున్నాయి, ఇక రూల్ ప్రకారమే కంపెనీలకు ఆర్డర్లు. వైసీపీ ప్రభుత్వంలో కొన్ని కంపెనీలకే కట్టం కప్పం కట్టబోమన్న బ్రాండ్లు కనుమరుగు, ఇప్పుడు అందరికీ ఆర్డర్ ఇస్తున్న బెవరేజెస్ కార్పొరేషన్. మందుబాబులకి ఇది గుడ్ న్యూస్ అండి. యాక్చువల్గా ఏంటంటే జే బ్రాండ్లన్నీ కూడా తొక్కేస్తున్నారు, తొక్కేసి పాత బ్రాండ్లు ఏ అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆర్డర్లు ఇస్తున్నారనమాట. మరో మూడు కోట్ల ఇల్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కేంద్ర నిర్మాణం కింద నిర్మాణం, గ్రామాలు పట్టణాల్లో మంజూరుకు ఆమోదం. పోలీస్ కస్టడీలో నాపై హత్యాయత్నం, జగన్ అప్పటి సిఐడి చీఫ్ సునీల్పై చర్యలు తీసుకోండి, గుంటూరు ఎస్పీకి రఘురామకృష్ణరాజు ఫిర్యాదు. జగన్ సర్కారు నిర్లక్ష్యం, నారుమళ్లకు నీళ్ల కరువు. రఘురామకృష్ణరాజును అప్పట్లో హింసించారు కదండి, హత్యా ప్రయత్నం చేశారని కేసు పెట్టారనమాట, ఫిర్యాదు చేశారు.
రాష్ట్ర రాజకీయాలకు మళ్ళీ జాతీయ ప్రాధాన్యం. జాతీయ స్థాయిలో రాష్ట్ర రాజకీయం ఉంది కదా, దాని గురించి రాశారండి. ఇవి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి headlines. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.